మారేమని ఎంత ఆనందపడ్డారో ప్రారంభంలో, నేను అలా బైబిల్ చదువుకుని ఎప్పుడు అలా ఉండిపోతున్నానని అంత చిరాకు పడ్డారు. నాకు గుర్తుందండి, నా మనసులో ఎప్పుడూ ఉంటాయి. వాళ్ళు ఏమనుకునేవారు తెలిసి, వీడు ఇంకెలా ఉండిపోతాడేమో అనుకుంటారు, వీడింతే ఇంక ఈ బైబిల్ పట్టుకుని ఇంకెలాగ ఉండిపోతాడేమో. మా అమ్మ అన్న డైలాగ్ నాకు ఎప్పుడు గుర్తు. మా అమ్మ బాధపడితే బాధపడినివ్వండి, నాకు గుర్తుంది ఆ మాట ఏంటో చెప్పిన. మా మా నాన్న అడిగాడు ఒక రోజు వచ్చి, వీడు చిన్నోడు ఏడని అడిగితే ఏముంది, అదిగో వెనకాల కూర్చున్న బైబిల్ పట్టుకుని అలా కూర్చొని ఉంటాడు, అలా గడుపుతున్నాడు లైఫ్, ఆడి పనులు కూడా ఆడు చేసుకోలేకపోతున్నాడు. నాకు ఆ మాట చాలా బాధ వేసేది. అప్పుడు నాకు అనిపించేది ఏంటో చెప్పిన, మారామని ఆనందపడిన వీళ్ళే ఇంతగా మారిపోతుంటే మా వీళ్ళకే మనం చిరాకుగా అనిపిస్తున్నామా. అలాంటి టైంలోనే అవసరమైంది ఉద్యోగం, లేదా దాంతో అసలు అవసరమే లేదు. అలాంటి నోర్లు మూయించాలంటే ఒకటి ఉండాలి, అప్పుడు వాళ్ళకి అర్థం అవ్వాలి. ఇప్పుడు ఉద్యోగం చేస్తూ కూడా వీడు కనీసం రెస్ట్ తీసుకోండి, ఏంటి వీడికి పిచ్చి అంటే ఇప్పుడు అర్థమవుద్ది వాళ్ళకి సరిగ్గా, ఆహా ఆ లైఫ్ మీద ఎంత మమకారం ఉందా అని. కాబట్టి వింతగా ఉంటాం మనం, మనం తీసుకున్న నిర్ణయాలు కానీ మన మార్పు కానీ. కానీ విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ శాశ్వతంగా ఉంటాం.